రాకేష్ అయ్య గారు మన మధ్యలో ఉన్నారు. వారు ప్రభు సేవ చేయటం మాత్రమే కాదు, క్రైస్తవుల పైన చేస్తున్నటువంటి దాడుల విషయంలో ఒక విపరీతమైన పోరాటమును చేసినటువంటి దేవుని బిడ్డలు వారు. వారిని మన మధ్య కలిగి ఉండటం చాలా గొప్పదైనటువంటి విషయం. వారు హైకోర్టు అడ్వకేట్గా వారు ముందుకు సాగుతున్నారు. అటు ప్రభు పనిలోను అటు సామాజిక ఎదుగుదలలోను వారి యొక్క పని చాలా గొప్పదిగా ఉంటుంది. వారిని ఆహ్వానిస్తూ వారికి సమయాన్ని అప్పచెప్తున్నాను.
చాలా సంతోషం. నేను మీకు అందరికీ తెలిసిన వాడినే కాబట్టి ఇక నా వ్యక్తిగత విషయాలు లేకపోతే నా పరిచయము నేను ఎక్కడ చెప్పుకోను, మీ దగ్గర కూడా చెప్పలేదు, కానీ మధ్య మధ్యలో మీకు తెలిసి ఉంటుంది అనుకుంటా. ఎందుకంటే నా గురించి నేను చెప్పుకోవడానికి ఎక్కడికి వెళ్ళను, అది నా డ్యూటీ కాదు. నా గురించి ఎవరు చెప్పాలి? నన్ను పంపిన వారు చెప్పాలి. యేసు ప్రభు వారు చెప్పిన మాట. ఎందుకు నా గురించి నేను చెప్పుకోను అంటే అది జీతగాడికి లేకపోతే తగినది కాదు. హైడ్గానే ఉండాలి. హైడ్గా ఎందుకు ఉండాలి అంటే ఎవరైతే హెచ్చింపబడాలో ఆయన హెచ్చింపబడాలి. ఈవెన్ దో గవర్నమెంట్ రూల్స్ మనం చూస్తే ఆఫీసర్లు తమ వచ్చిన పని తను చూసుకొని వెళ్ళిపోతారు, కానీ వాళ్ళ పర్సనల్ విషయాలు చెప్పరు. ఎందుకు? ప్రభుత్వం ఏదైతే దిశానిర్దేశం చేస్తుందో దాన్ని అమలు చేసే పనియే వాళ్ళది. ఇక్కడ ప్రభువు ఏదైతే చెప్తాడో దాని గురించి చెప్పడమే మన పని, నా పని అయి ఉండాలి. కానీ నా గురించి నేను డబ్బా కొట్టుకోవడం మంచిది కాదు. మన జీవితంలో, మన లైఫ్లో ఎన్నో చేస్తాం పోరాటాలు, అవన్నీ సక్సెస్ సాధిస్తాం. కానీ అవి చేయడం వల్ల ఏమవుతుందంటే మిమ్మల్ని నేను నా అకౌంట్లో వేసుకున్న అవుతాను. ఒకసారి ఒక యాడ్ ప్రజెంట్ చేస్తున్నారంటే ఆ యాడ్కు వెనకాల మిమ్మల్ని లోపరుచుకోవాలి అనేది కంపల్సరీ ఇంటెన్షన్ ఉంటుంది. కనుక బాగా గమనించాలి. బైబిల్ చెప్తుంది ఏమని? మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. మార్కు సువార్త ఒకసారి చూడండి.
ఎక్కడమ్మా అది? 4:23. వినుటకు చెవులు ఎవనికైనాను ఉండిన ఎడల వాడు వినునుగాక. మరియు మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. అది యాడా లేకపోతే పాడా? దేవుని మాటనా దయ్యం మాటనా? మీరేమి వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. మీరెట్టి కొలతతో కొలుతురో మీకును అట్టి కొలతతోనే కొలవబడును. మరొక చోట రాయబడి ఉంది, ఎవడును మిమ్మును మోసపరచనీయకుండా చూచుకొనుడి. మరొక చోట వ్రాయబడి ఉంది, మనుషులను గూర్చి, ఎవరి గురించి? కుక్కలున్నాయి జాగ్రత్త, బివేర్ ఆఫ్ డాగ్స్ అనే బోర్డు ఉంటుంది. బైబుల్ చెప్తుంది మనుషులున్నారు జాగ్రత్త. ఏ రకమైన మనుషులు? మనుషులుంటే ప్రమాదమా? ఆ ప్రమాదమే. మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి అని ఎందుకు అన్నాడు? నా దగ్గరికి రాత్రి ఒక కేసు, ఆయన ఒక పాస్టర్, పెద్ద పెద్ద వాళ్ళు ఉంటారు కదా స్పీకర్స్, వాక్యము ఎవరైతే టీవీలలో పెద్ద పెద్ద వాళ్ళు మెసేజెస్ ఉంటారు కదా, ఆ మెసేజెస్ బాగా చెప్పే వాళ్ళను, వాళ్ళ వెనకాల ఉన్న డబ్బును, వాళ్ళ వెనకాల ఉన్న ఫాలోవర్స్ను పట్టుకొని వాళ్ళను క్యాచ్ చేసి వాళ్లకు ఏ రకంగా చెప్తారంటే, అయ్యగారు మీ వాక్యం సూపర్ అండి, బా దేవుడు నాతో మాట్లాడాడండి, నిజంగా చెప్తున్నాను. అలాగే నేను మోసపోయాను. 2010లో రక్షణ టీవీలో నేను వాక్యం చెప్తున్నప్పుడు ఒక ఆయన నాకు ఫోన్ చేసి, అయ్యగారు కువైట్లో ఉన్నటువంటి తెలుగు సంఘం వాళ్ళు, GTCM వాళ్ళు, గ్లోబల్ తెలుగు క్రిస్టియన్ మినిస్ట్రీస్, వీళ్ళు మీ వాక్యాన్ని విన్నారు, మిమ్మల్ని బలపరచడం కోసం ఈ GTCM కొంత డబ్బును మాకు పంపించారు, మీకు ఒక వాహనం కొనియమని. ఎప్పుడు ఇది? 2010లో, 10-11 ప్రాంతంలో. అయ్యా మరి ఏంటిది? నేను నమ్మేశాను. ఫస్ట్ నా వాక్యం మొత్తం విన్నది, మొత్తం వాక్యం రక్షణ టీవీలో నేను ఏదైతే చెప్పానో ఆ మెసేజ్ అంతా నాకు చెప్పి, బా ఈయన ఇంత నా ఫాలోవరా అని నేను అతని మాటలు నమ్మేసి, అతడు ఫోన్లో ఏది చెప్తే అది నమ్మేసి, అయ్యా ఇప్పుడే ఇన్నోవా క్రిస్టానా ఇన్నోవా తీసుకున్నాము, ఈ బండి మీ పేరు మీద ఆర్సీ మీ డీటెయిల్స్ పంపండి అంటే అప్పటికప్పుడు నేను పంపించిన. అయ్యా నేను ఇప్పుడు తమిళనాడు వెళ్తున్నాను, అనుకోకుండా చెన్నై వెళ్తున్నాను, బండి వెహికల్ ఏమో తిరుపతిలో తీసుకున్నాము, ఇది బయలుదేరి వస్తుంది అని చెప్పాడు. సరే అనుకున్నాను, ఎదురు చూశాను. డ్రైవర్కు మీ నంబర్ ఇస్తాను, డ్రైవర్తో మాట్లాడింది, ఆయనతో కాంటాక్ట్లో ఉండండి అన్నారు. ఆయన నంబర్ ఇచ్చారు, ఆయనతో మాట్లాడతాను. అయ్యా డీజిల్ అయిపోయింది, ఒంగోలులో ఆగిపోయింది అన్నాడు. ఓ కొన్నోడేమో లేడు కదా, ఎటుపోయింది ఆయన?
చెన్నై పోయింది.
ఇప్పుడు వెహికల్ ఆగిపోయింది, డ్రైవర్ దగ్గర నా దగ్గర డబ్బులు లేవంటాడు. అలా 5,000 రూపాయలు పంపించిన, అకౌంట్ నంబర్ ఇచ్చారు, అకౌంట్లో వేసాను. అయ్యో అకౌంట్లో వేసాను కదా, నష్టం లేదు కదా అని మనం అనుకోవచ్చు. తప్పు. నువ్వు నా అకౌంట్లో వేసినా మోసపోయేది నువ్వే, నాకు ప్రాబ్లం ఉండదు. తిరిగి నా నుండి నీకు రావాలంటే నానా యాతన పడాలి. మంచోళ్ళు అయితే ఇస్తారు, చెడ్డోళ్ళు అయితే ఇవ్వరు. సో తర్వాత మళ్ళా విజయవాడ దాకా వచ్చిందండి, టీఆర్ నంబరు ఏదో తప్పుపడ్డదట, బండి టీఆర్ నంబర్తో వస్తుంది కదా, టీఆర్ నంబర్లో ఏదో తప్పుపడ్డదట, కాబట్టి ఆ దానికి ఏ ఆర్టీఓ ఆపేశాడు, 50,000 అడుగుతాడు అంటాడు. నేను నమ్మేసి 50,000 లేవు, చివరికి 5,000 అని ఇవ్వండి అన్నారు. సరే అని 5,000 పంపించాను. మరలా వచ్చేసి తాడేపల్లి దగ్గర మళ్ళీ ఆపేసిండు అంటారు. అవతల మంగళగిరి అవతల ఆపారు ఫస్ట్, తర్వాత మళ్ళీ తాడేపల్లి దగ్గర ఆపారు. తాడేపల్లి నుంచి ఇప్పుడు మన ఇటు రాజమండ్రి సైడ్ తీసుకెళ్తా అంటారు మీ వెహికల్. నాయన ఇది ఎక్కడ కావాలి. సో మనుషులను గూర్చి జాగ్రత్త పడుడి. ఇలా మోసపోయిన వాళ్ళు వాళ్ళ పేర్లు చెప్తే బాగోదు. రాత్రి ఆ కేసు నాకు వచ్చింది. ఏంటండి ఒక పాస్టరు, రెవరెండు, కువైటు, ఈ దేశాలు ఆ దేశాలు తిరుగుతున్నానని చెప్పి ఏం మోసాలు. అసలు ఎవరిది తప్పు? తప్పు ఎవరిదండి? మోసపోయేటోడిది. అందుకే బైబిల్ ఏం చెప్పింది? మోసపోకుడి అని చెప్పిందా లేదా? మోసపోవుడు నీ తప్పు. ఎవడునూ మిమ్మును మోసపరచనీయకుడి, ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి, ఎవడును మిమ్మును మోసపరచనీయకుడి అని ఇంత క్లియర్గా చెప్పినప్పుడు కూడా నువ్వు మోసపోయావంటే ఎవరు దానికి బాధ్యులు? Who is the responsible?
దానికి ఎవరు బాధ్యులు? అమౌంట్ కూడా ఇచ్చేటప్పుడు ఎలాంటి రిసిప్ట్ కూడా ఇవ్వకుండా తీసుకుంటాడు ఆయన. నిన్ను కలిశాడనుకో ఆయన, నీతో మాట్లాడాడనుకో ఆయన, నీ దగ్గర ఉన్నదంతా దోచుకెళ్ళేదాకా పోడు. తీసుకున్నాడనుకో ఒక్క రిసిప్ట్ కూడా నీకు ఇవ్వకుండా తీసుకుంటాడు. అది అతని యొక్క తెలివి. బైబిల్లో ఇలాంటి వాళ్ళ గురించి చెప్తాడు. యోహాను సువార్త యేసు ప్రభు వారు 8వ అధ్యాయము 44వ వచనం. ఈ మోసపరిచేవాడు ఎలాంటోడో చెప్తున్నాడు. మీరు మీ తండ్రి యగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు. తండ్రి యొక్క దురాశ ఏంటిది? దాన్ని ఫుల్ఫిల్ చేయడం ఈ పాస్టర్ డ్యూటీ. తండ్రి యొక్క దురాశలు నెరవేర్చగోరుచున్నారు చెప్తూ, వాడు ఆది నుండి నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు, వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావమును అనుసరించియే ఎట్లా మాట్లాడతాడంటే, మీరు నిజంగా నమ్మేస్తారు ఈయన అంత దైవజనులు ఎవ్వరు లేరని. ఇతని అంత దైవజనులు ఎవ్వరు లేరు, అలా నమ్మేస్తారు. మీ దగ్గర నుంచి ఆయన కావాల్సింది డబ్బు మాత్రమే. ప్రియులారా, జాగ్రత్తగా వినుడి, మీరేం వినుచున్నారో జాగ్రత్తగా చూచుకొనుడి. తన గురించి తాను చెప్తున్నాడా, తనను పంపిన వాని గురించి చెప్తున్నారా? అకార్డింగ్ టు బైబుల్ తన గురించి తాను చెప్పేవాడు అది ప్రొహిబిటెడ్. బైబిల్లో నిషేధించబడింది ఏదన్నా ఉంటే నా గురించి నేను చెప్పడం అది నిషేధించబడింది. నా గురించి చెప్తే వినుట వలన విశ్వాసము కలుగును. దేని గురించి వినాలనుంది? క్రీస్తును గురించి మాత్రము వింటేనే రక్షణ దొరుకుతుంది అని ఉంది. కానీ నా గురించి వింటే రక్షణ దొరుకుతుందని ఎక్కడ లేదు. నా సాక్ష్యం వింటే మీరు రక్షింపబడతారని కూడా ఎక్కడ లేదు. నన్ను చూసి నమ్ముకుంటే మీరు రక్షింపబడతారని కూడా ఎక్కడ లేదు. మీరు ఫలానా ఆయనను చూసి నమ్మాను, ఆయనను చూసి నమ్మాను, ఆయనను చూసి నమ్మాను అంటే ఆయన వెనుకనే వెళ్ళిపో అంటాడు ఆయన.
ఎవరిని చూసి నమ్ముతున్నావు? నన్ను చూసి నమ్మొద్దు, నా సాక్ష్యాన్ని విని నమ్మొద్దు, క్రీస్తును చూసి నమ్ము. రుచి చూచి తెలుసుకొనుడి యెహోవా ఉత్తముడని. మరి మీరు ఎవరిని చూసి నమ్ముతున్నారు? అది చూడాలి.